G7 న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం జూలై 18 నాటికల్లా నర్సీపట్నం అన్నా క్యాంటీన్ను సిద్ధం చేయాలని మాజీ మంత్రి నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్నపాత్రుడు మున్సిపల్ అధికారులను ఆదేశించారు. పూర్వం మాదిరిగా అన్నా క్యాంటీన్లను ముస్తాబు చేయాలన్నారు. పేదవారికి పిడికెడు అన్నం 5 రూపాయలకే అందించడానికి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను రాష్ట్రమంతటా ఏర్పాటు చేస్తే గత వైసీపీ ప్రభుత్వం ఆ క్యాంటీన్లను మూసేసి పేదవాడి పొట్ట కొట్టిందన్నారు. తిరిగి మరలా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారన్నారు. రోజుకు 500 మంది పేదవారికి భోజనం పెట్టేలా అన్నా క్యాంటీన్లు పనిచేస్తాయన్నారు. గతంలో అన్నా క్యాంటీన్ ఎలా ఉండేదో అదేవిధంగా రంగులు, బోర్డులు, అక్షరాలు తీర్చిదిద్దాలని ఆయన మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదవారికి పిడికెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో చాలా చోట్ల మున్సిపాలిటీ ఏరియాలన్నింటిలో కూడా రాష్ట్రంలో 5 రూపాయలకే భోజనం పెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి. మరి ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అవన్నీ మూసేశాడు, చాలా అన్యాయం చేశాడు. చాలామందికి హాస్పిటల్, మనకు నర్సీపట్నం హాస్పిటల్కి ఎంతోమంది వైద్యం కోసం వస్తూ ఉంటారు. వాళ్ళకి సాయంత్రం వరకు ఉంటారు, వాళ్ళకి సరైన భోజనం లేదు. మంచిది. ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ ముందు ఆర్టీసీ కాంప్లెక్స్ పెడదాం అనుకున్నారు, ఇది నేను ఒప్పుకోలేదు. ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెట్టండి, 10 మంది పని కోసం పెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు మొన్న మేము కలిసినప్పుడు రాష్ట్రంలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే రోజుకి 500 మందికి 5 రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత ఇది ఇవాళ కమిషనర్ గారిని అన్న పిలిపించాను, వాళ్ళదే బాధ్యత ఇది. రేపు ఇవాళ 18 తారీఖు, వచ్చే నెల 18 తారీఖు కల్లా ఇదంతా కంప్లీట్ చేసి 18 తారీఖు పూర్తయిన తర్వాత ఒక రోజు ముహూర్తం పెట్టుకొని పూర్వం మాదిరిగా రోజుకి 500 మందికి ఇక్కడే ఇదే స్థలంలో అన్నం పెట్టాలని చెప్పి, అన్నదానం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నాం. ఇదే కమిషనర్ గారికి చెప్పాను, 18 తారీఖు ఎట్టి పరిస్థితుల్లో కలరింగ్ కానీ పూర్వం ఏ మాదిరిగా ఇది ఉందో ఫోటో కలరింగ్ కానీ లెటరింగ్ కానీ అని కూడా అదే సేమ్ మాదిరిగా పెట్టి మళ్ళీ మనం ప్రారంభించుకోబోతున్నాం.
సార్, మీరు సొంత ఖర్చులతోటి 360 రోజులుగా ఇక్కడ అన్నదానం అది అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నారు కదా సార్, మరి దాని మీద
అది అప్పుడు ఏంటంటే అన్నా క్యాంటీన్ లేదు కాబట్టి పేషెంట్ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి నాకు రిపోర్ట్లు వచ్చాయి. అంచేత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు మనం పెడదామని చెప్పి చేసాం.
అంటే ఇప్పుడు వరకు చెప్పారు, 18 తారీఖు వరకు చేస్తాం, అది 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 కంటిన్యూ చేస్తాం.
అది
18 తారీఖు ఇది వచ్చిన తర్వాత అది క్లోజ్ చేస్తాం. కానీ మైడమ్మ గుడి దగ్గర మాత్రం ప్రతి సోమవారం మేము పెడతాం. మొదటి నుంచి మాకు అలవాటు, ప్రతి సోమవారం సోమవారం కూడా మా ఖర్చుతో, మా ఫ్యామిలీ ఖర్చుతో మైడమ్మ గుడి దగ్గర భోజనం పెడతాం. అది మాత్రం కంటిన్యూ అవుతుంది. ఇది మాత్రం ఇది ఓపెన్ చేసిన తర్వాత క్లోజ్ చేస్తాం.
సరే, మూడు పూటలు అవుతుంది సార్.
మూడు పూటలు, ఒక పూట మధ్యాహ్నం పూటే,
క్యాన్ మధ్యాహ్నం పూట.
ఓ పూట మార్నింగ్ టిఫిన్, మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం.
అన్న క్యాంటీన్ ఇక్కడ మూడు పూటలు అన్న మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం.
పూర్వంలాగా ఉంటుంది ఇక్కడ.
అదే అదే సార్.
మనం నా సొంతంగా పెట్టింది మధ్యాహ్నం పూట పెట్టాం మొన్న.
అక్కడ
అది ఇది అయిపోయి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం.
ఇది మాత్రం లాస్ట్ టైం ఎలాగుందో సేమ్ రూల్స్, సేమ్ పద్ధతి.
సార్, చంద్రబాబు నాయుడు గారు మీకు స్పీకర్ పదవి అనౌన్స్ చేస్తున్నట్టు బయట వార్తలు వస్తున్నాయి. అది ఎంత
నాకు పేపర్లో చూడమే. సరే, వస్తే మంచిది కదా మీకు.
సంతోషం సార్.
అంటే ఇప్పుడు వరకు మంత్రి చేశాను, ఎమ్మెల్యే చేశాను, ఎంపీ చేశాను, ఇది ఆఖరు చేశాను.
అన్నీ.
ఎలాగ నెక్స్ట్ టైం ఎలాగ పోటీ చేయండి అని చెప్పాను కదా, అనౌన్స్ చేశాను కదా. లాస్ట్ టైం స్పీకర్ కూడా చేస్తే ఆ ఉన్నతమైన పదవి అలంకరించే అదృష్టం నాకు ఇస్తే మంచిది కదా, మనకి మంచిది, మీకు మంచిది కదా.
అయితే.
Audio Jungle.